తాజాగా సోషల్ మీడియాలో ధనుష్, ఐశ్వర్య విడాకులకు సంబంధించిన వార్తలు ఎలా ట్రెండ్ అయ్యాయో చూసాం. నాగ చైతన్య, సమంత తర్వాత ధనుష్, ఐశ్వర్యల విడాకుల వార్తలు అంత హైలైట్గా మారాయి. అయితే తాజాగా మరొక స్టార్ సెలబ్రిటీ కూడా విడాకులు తీసుకోబోతుంది అన్న ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. తెలుగు ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న అందాల ముద్దుగుమ్మ shriya saran కూడా తన భర్తతో విడాకులు తీసుకోబోతోంది అన్న వార్త ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేసి పడేస్తుంది. కాగా భర్తతో వచ్చిన మనస్పర్ధల కారణంగానే భర్తకు దూరంగా ఉంటుందట. అంతేకాదు, కుటుంబ సభ్యులు కూడా అతడికి విడాకులు ఇచ్చేసేయ్ అంటూ సజెస్ట్ చేస్తున్నారట. అయితే మొదటి నుంచి భర్త పట్ల చాలా ప్రేమ ఉన్న shriya saran భర్తను మార్చుకోవడానికి ట్రై చేస్తుందట. ఫైనాన్షియల్ పరంగానే వీళ్ళకి గొడవలు మొదలయ్యాయంటూ కూడా ఓ న్యూస్ బాగా వైరల్గా మారింది. అయితే నిజంగానే shriya విడాకులు తీసుకుంటుందా అన్న దానిపై అఫీషియల్గా ప్రకటన ఎక్కడా లేదు. అంతేకాదు, shriya saran కూడా ఎక్కడా స్పందించలేదు. భర్తకు దూరంగా ఉంటుంది అన్న కారణంగానే వీళ్లు విడాకులు తీసుకోబోతున్నారు అన్న రూమర్స్ ఎక్కువయ్యాయి అంటున్నారు జనాలు. shriya saran ఎప్పుడూ తన భర్త, తన పాపతో కలిసి ఫొటోస్ దిగుతూ సోషల్ మీడియాలో షేర్ చేసేది. కానీ ఈ మధ్య కాలంలో భర్తకు సంబంధించిన ఫొటోస్ షేర్ చేయటం మానేసింది. దీంతో నిజంగానే ఆమె తీసుకోబోతుందా అంటూ జనాలు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తలకు చెక్ పడాలంటే shriya స్పందించాల్సిందే.